జరుగుతున్న భూ కబ్జాదారులు వెంటనే, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూరా జరుగుతున్న భూ కబ్జాదారులు వెంటనే, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో జరుగుతున్న పంచాయతీలు ఎస్ఐ సిఐ వెంటనే. మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈరోజు అనంతపురం ఎస్పీ గారిని కలవడం జరిగింది. 15/12/2025 ఇప్పుడే ఎస్పీ గారిని కలిసి ఇక్కడ కూతవేట దూరంలో, అనంతపురానికి కూతవేట దూరంలో ఉండే police station Itikalapalli police station, ఆ పోలీస్ స్టేషన్లో గత సంవత్సరం నుంచి అనేక విలువైన భూములన్నింటినీ అక్కడ దందాలు జరుగుతున్నట్లుగా చాలామంది అక్కడ చర్చించుకోవడం జరిగింది. చాలామంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మేము ఒక నెల కిందట మేము అక్కడ వెళ్ళి అవన్నీ సర్వే చేశాం. సర్వే చేస్తే మాకు చెప్పింది ఏమంటే, అక్కడ నష్టపోతున్న బాధితులంతా అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండే సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళు సపోర్ట్ తీసుకొని మరి ఆడ ఒక నలుగురు ఐదుగురు ఒక టీముగా, భూదందాలు టీముగా ఏర్పాటు చేసుకొని ఎక్కడైతే విలువైన భూములు ఉన్నాయో ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూరా ఆ భూములన్నిటిపైన ఏదో ఒక సమస్య వాళ్ళు పెట్టడము, అక్కడ పోలీస్ స్టేషన్కి పిలిపించడము, పోలీసు వాళ్ళు దాన్ని ఎంత పగడబందిగా చేస్తున్నారంటే వాళ్ళు బెదిరించడం, అక్కడ బెదిరించడము, మీరు దాంట్లో పోవద్దండి అని హెచ్చరికలు చేయడము, ఇట్లా ఈ విధంగా గత 6 నెలల నుంచి జరుగుతున్నాయి అక్కడ. ఆ రకంగా జరగడం వల్ల ఆ పోలీసు వ్యవస్థకు భయపడి అక్కడ సిఐ గారు, ఎస్ఐ గారు చేస్తున్న గాండ్రింపలకు భయపడి చాలామంది అసలు ఫోన్లో వెత్తాలంటే కూడా భయపడుతున్నారు. అక్కడ భూములు ఉండేవాళ్ళు ఆ రకంగా భయపడుతున్నారు. కాబట్టి ఇది మంచి సంస్కృతి కాదు. మేము కూడా అన్ని విచారణ చేశాము. చాలా సంఘాలు కూడా అక్కడ అంతా పోయి విచారణ చేశారు. మేము ఈరోజు ఎస్పీ గారికి ఒకటే తెలియజేశాం, అక్కడ బాధ్యతలతో చాలా మందితో డబ్బులు వసూలు చేస్తున్నారు, లక్షల లక్షలు వసూలు చేస్తున్నారు. చాలా డబల్ రిజిస్టర్ చేయడము, మాకు 30 లక్షలు ఇవ్వండి, 50 లక్షలు ఇవ్వండి అని చెప్పి డిమాండ్లు చేయడము. ఆ రకంగా చాలామంది కొంతమంది భయపడి ఎక్కడికో చోట వీళ్ళతో ఈ పీడు తెంచుకుందామనే ఉద్దేశంతో కొంతమంది డబ్బులు ఇచ్చినట్లుగా కూడా మాకు తెలియజేశారు.
కాబట్టి ఈ అంశాలన్నిటిపైన కులంకుశంగా మేము ఇంకా ఒక నెల రోజులు దీని మీద సర్వే చేసి ఆ మండలంలో ఎక్కడెక్కడైతే ఏ దందాలు జరిగినాయో వాటన్నిటినీ కూడా పిన్ టు పిన్ అంతా రాసుకొని మరి మేము కూడా ఈరోజు ఎస్పీ గారికి కొన్ని తెలియజేశాము. ఇంకా తెలియజేసేటి చాలా ఉన్నాయి, వాటన్నిటినీ కూడా సర్వే చేస్తున్నాము. సర్వే చేసి మేము అన్ని ప్రజా సంఘాలని, కుల సంఘాలని అందరినీ కలుపుకొని మన అంతా ఒక ప్రింట్గా ఏర్పాటు చేసుకొని దీని మీద అక్కడ జరుగుతున్న అవినీతి, అక్రమాలు, దోపిడీల పైన మేము ఖచ్చితంగా ఒక పోరాటం అనేది కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. త్వరలోనే మేము ఒక మంచి సభ పెట్టి ఆ సభకు స్టేట్ లీడర్లంతా కూడా పిలిపించుకొని మరి అలాంటి దందాలు ఎక్కడా జరగకూడదు, ఎక్కడే కానీ అలాంటి దోపిడీలు జరగకూడదు అనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఎస్పీ గారిని కలిసి ఎస్పీ గారికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాము. ఎస్పీ గారు ఒకటే చెప్పారు, అక్కడ ఎవరెవరైతే నష్టపోయినారో ఆ లిస్ట్ అంతా కూడా తీసుకోండి, ఆ లిస్ట్ కరెక్ట్గా ఉంటే గినా మేము ఎమర్జెన్సీగా సస్పెండ్ కూడా చేస్తామని చెప్పి ఎస్పీ గారు మాకు ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అక్కడ భయపడకుండా బాధ్యతలు కూడా మీరు అంతా కలవండి, రాండి, ఎవరెవరైతే నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఒక ధర్మ పోరాటాన్ని నడుపుతూ మేము అక్కడ ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా ఈ సమస్య మీద అంచెలంచెలుగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నాయకత్వంలోను, మరి ప్రజా సంఘాల నాయకత్వంలోను, ఇతర పార్టీ నాయకత్వాలు కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఒక పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇట్లు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ.